ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుపోషకులకు పెద్ద శుభవార్త ప్రకటించింది. ఇకపై పశువులకు బీమా చేయించేందుకు రైతులకు ప్రీమియంలో కేవలం పదిహేను శాతం మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. మిగిలిన ఎనభై ఐదు శాతం మొత్తాన్ని ప్రభుత్వం భరిస్తుంది. ఈ పథకం ద్వారా గేదెలు, ఆవులు, గొర్రెలు, మేకలు, పందులు చనిపోతే కలిగే నష్టాన్ని ప్రభుత్వం నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో మూడు లక్షల యాభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై మూడు పశువులకు బీమా చేయగా చనిపోయిన తొమ్మిది వేల ముప్పై ఆరు పశువులకు గాను పంతొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు పరిహారంగా రైతులకు అందించారు. ఈ పథకం కింద మంచి రకం పశువులకు ముప్పై వేల వరకు, సంకరజాతి పశువులకు పదిహేను వేల వరకు, జీవాలకు ఆరు వేల వరకు బీమా అందుతుంది. ఉదాహరణకు ముప్పై వేలు విలువైన పశువుకు ప్రీమియం పంతొమ్మిది వందల ఇరవై కాగా అందులో పదహారు వందల ముప్పై రెండు రూపాయలు ప్రభుత్వమే చెల్లిస్తుంది. రైతులకు కేవలం రెండు వందల ఎనభై ఎనిమిది మాత్రమే చెల్లిస్తాడు. ఈ నెల పంతొమ్మిది నుండి ముప్పై ఒకటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత పశు వైద్య శిబిరాలు నిర్వహించడం ద్వారా ఇంకా నమోదు కాలేని పశువులు కూడా బీమా చేయనున్నారని అధికారులు తెలిపారు. ఈ పథకం రైతులకు నిజంగా పెద్ద సాయం.